G S T credit note విషయంలో మనకు ఒక అప్డేట్ ఉంది. సిబిఐసి వాళ్ళు circular number two hundred and twelve two thousand twenty ఫోర్లో ఇష్యూ చేశారు. సిబిఐసికి కొన్ని రిప్రజెంటేషన్స్ వచ్చినాయి ఫీల్డ్ ఫార్మేషన్స్ నుంచి. ఏమంటే, ఒక supplier G S T credit note issue చేసినప్పుడు రిసిపియంట్ ఆ యొక్క ఐటీసీని రివర్స్ చేశారా లేదా అని వెరిఫై చేసేటువంటి సదుపాయం సప్లయర్కి కానీ డిపార్ట్మెంట్కి కానీ లేదు ప్రస్తుతం ఉన్నటువంటి మన GST వెబ్సైట్లో. సో అసలు ఈ section fifteen of the C G S T Act ఏం చెప్తుందంటే, ఒక సప్లయర్ కనుక డిస్కౌంట్ ఇచ్చాడు అంటే GST క్రెడిట్ నోట్ కనుక ఇష్యూ చేసిన పక్షంలో అతనికి ట్యాక్స్ కనుక తగ్గాలి అంటే ఖచ్చితంగా కొన్ని కండిషన్స్ సాటిస్ఫై చేయాలి. ఒక కండిషన్ ఏంటంటే, ఆ రిసిపియంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు క్రెడిట్ నోట్ ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని ఆ క్రెడిట్లో ఉన్నంత క్రెడిట్ నోట్లో ఉన్నంత మేర వాళ్ళు రివర్సల్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క సప్లయర్కి కానీ GST డిపార్ట్మెంట్కి కానీ ఆ రిసిపియంట్ ఆ ఐటీసీని రివర్స్ చేశారా లేదా అనేది తెలుసుకోవటానికి ఒక మాధ్యమం అంటూ లేదు. అయితే సిబిఐసి వాళ్ళు ఏం చెప్పారంటే, GST వెబ్సైట్ని ఈ విషయంలో అప్డేట్ చేసే లోపల వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ మెకానిజంని చెప్పారు. ఏంటంటే, సప్లయరు తన యొక్క రిసిపియంట్ దగ్గర నుంచి ఒక సిఏ సర్టిఫికెట్ కానీ ఒక సిఎంఏ సర్టిఫికెట్ కానీ తెచ్చుకోవాలి. ఆ సర్టిఫికెట్లో ఏమని ఉండాలంటే కనుక, ఆ రిసిపియంట్ ఆ క్రెడిట్ నోట్ ద్వారా ఎంత మేర ఆ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని రివర్స్ చేశారు అనేటువంటి వివరాలు అందులో సర్టిఫై చేయాలి. ఆ వివరాల్లో ఈ యొక్క క్రెడిట్ నోట్ నెంబర్తో పాటుగా ఏ ఇన్వాయిస్కి సంబంధించి ఈ క్రెడిట్ నోట్ ఉంది, అలాగే ఎంత అమౌంట్ ఆఫ్ ఐటీసీ రివర్స్ చేశారు, ఏ మాధ్యమం ద్వారా రివర్స్ చేశారు, డిఆర్సి జీరో త్రీ ఫైల్ చేశారా లేదా జిఎస్టీఆర్ త్రీ బి ద్వారా రివర్స్ చేశారా అనేటువంటి వివరాలు పొందుపరచాలి. ఆ సర్టిఫికేట్లో యూనిక్ డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలి. ఆ నెంబర్ని సిఏ వెబ్సైట్లో కానీ సిఎంఏ వెబ్సైట్లో కానీ వెరిఫై చేసుకునే విధంగా ఉండాలి. అయితే ఒక ఏడాదిలో కనుక ఒక రిసిపియంట్కి ఇచ్చినటువంటి డిస్కౌంట్ కనుక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ దాటకపోతే ఆ సిఏ సిఎంఏ సర్టిఫికేట్ బదులుగా ఏం చేయొచ్చు అంటే రిసిపియంట్ దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్ తీసుకోవచ్చు. ఆ అండర్టేకింగ్లో సిఎస్ సిఎంఏ సర్టిఫికేట్లో ఏదైతే విషయాలు మెన్షన్ చేస్తారో అలాంటి విషయాలు మెన్షన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్ తీసుకోవాలి. ఈ అండర్టేకింగ్ తీసుకున్న పక్షంలో లేకపోతే సిఏ సిఎంఏ సర్టిఫికెట్ ఉన్న పక్షంలో రేపొద్దున కనుక ఒకవేళ కనుక ఈ GST ఆడిట్ కానీ GST ఇన్వెస్టిగేషన్ కానీ GST స్క్రూటినీ కానీ జరిగినప్పుడు ఈ యొక్క సర్టిఫికెట్ కానీ ఈ యొక్క స్టేట్మెంట్ కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. Thanks for watching. జై హింద్, జై భారత్.